నమస్కారం స్నేహితులారా, మన హిందూ పురాణాలలో ఎన్నో ఆసక్తికరమైన కథలున్నాయి. నేడు మనం మాట్లాడుకునేది బ్రహ్మ మరియు సరస్వతీదేవి మధ్య సంబంధం గురించి మరియు శివుడు బ్రహ్మను ఎందుకు శపించాడు అనేది. ఈ కథ మత్స్యపురాణం నుండి తీసుకున్నది. సృష్టి రహస్యాలు మరియు దైవిక శక్తుల మధ్య బంధాన్ని వివరిస్తుంది. ఈ కథను విన్న తర్వాత బ్రహ్మకు భూమిపై ఎందుకు తక్కువ పూజలు జరుగుతాయో అర్థమవుతుంది. మొదలు పెడదాం. సృష్టి ప్రారంభంలో మహావిష్ణువు నాభి నుండి ఒక బంగారు పద్మం ఉద్భవించింది. ఆ పద్మం మీద బ్రహ్మ జన్మించాడు. బ్రహ్మకు నాలుగు ముఖాలున్నాయి, ఎందుకంటే అతను నాలుగు వేదాలను సృష్టించాడు. అతని పని సమస్త బ్రహ్మాండాన్ని సృష్టించటం. కాని సృష్టి మొదలైనప్పుడు బ్రహ్మ ఒక సమస్యను ఎదుర్కొన్నాడు. ఆకాశం, భూమి, నీరు, అగ్ని, వాయువు ఇవన్నీ ఉన్నాయి, కాని అవి అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎలాంటి క్రమం లేదు, ఆకారం లేదు. బ్రహ్మ తన సృష్టిని చూసి ఆలోచనలో పడ్డాడు. జ్ఞానం లేకుండా ఈ సృష్టి ఎలా పూర్తవుతుంది అని అనుకున్నాడు. ఆ సమయంలో బ్రహ్మ తన శరీరం నుండి ఒక మహాశక్తిని సృష్టించాడు. అదే సరస్వతీదేవి. ఆమె బ్రహ్మ అంగారా నుండి ఒక అందమైన యువతి రూపంలో ఆవిర్భవించింది. సరస్వతి శ్వేతవర్ణంతో శ్వేతవస్త్రాలు ధరించి శ్వేత పద్మాసనంపై కూర్చని హంసవాహనంపై స్వారీ చేస్తుంది. ఆమె చేతులలో వీణ, వేదగ్రంథం, అక్షమాల మరియు జలకలశం ఉన్నాయి. ఇవి సంగీతం, జ్ఞానం, ధ్యానం మరియు శుద్ధిని సూచిస్తాయి. సరస్వతి జన్మించిన వెంటనే సృష్టి క్రమబద్ధమైంది. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మహాసముద్రాలు, ఋతువులు అన్నీ సరిగ్గా ఏర్పడ్డాయి. బ్రహ్మ ఆమెను వాగ్దేవి అని పిలిచాడు, ఎందుకంటే ఆమె మాటలు మరియు ధ్వనిదేవత. కాని ఇక్కడే కథలో ఒక పెద్ద మలుపు వచ్చింది. సరస్వతి అందానికి బ్రహ్మ మోహించాడు. ఆమె తన సృష్టి అని, తన శరీరం నుండి జన్మించింది అని తెలిసినా అతను ఆమెపై కామంతో ముందుకు వచ్చాడు. బ్రహ్మ మొదట ఆమెను తన కుమార్తెగా భావించాడు. కాని ఆమె రూపానికి ఆకర్షితుడై అహో రూపం, అహో రూపం అని పదే పదే అన్నాడు. సరస్వతి ఇది చూసి లజ్జపడింది మరియు భయపడింది. ఆమె తన తండ్రి దృష్టి నుండి తప్పించుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె నాలుగు దిక్కులకు పరిగిపోవటం మొదలుపెట్టింది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. బ్రహ్మ ఆమెను చూడ్డానికి తనకు నాలుగు తలలు సృష్టించుకున్నాడు. ప్రతి తల ఒక దిక్కును చూస్తుంది. సరస్వతి ఎక్కడికి పరిగెత్తినా బ్రహ్మ దృష్టి ఆమెపైనే ఉండేది. చివరికి సరస్వతి ఆకాశంలోకి ఎగిరిపోయింది. బ్రహ్మ అప్పుడు తనకు ఐదవ తలను సృష్టించుకున్నాడు. ఆ తల ఆకాశం వైపు చూస్తుంది. ఇప్పుడు సరస్వతికి ఎలాంటి మార్గం లేకుండా పోయింది. ఆమె ఎంత ప్రయత్నించినా బ్రహ్మ దృష్టి నుండి తప్పించుకోలేకపోయింది.
ఈ సమయంలో బ్రహ్మ మనస్సు నుండి జన్మించిన కుమారులు వశిష్ఠుడు వంటి ఋషులు ఇది చూసి ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు అరిచారు, ఇది మా సోదరి, ఇది పాపం, మీరు సృష్టికర్తగా ఇలాంటి చర్య చేయటం సరికాదు. కాని బ్రహ్మవారి మాటలు వినలేదు. అతను సరస్వతిని ప్రదక్షిణం చేస్తూ ఆమె ముఖాన్ని మాత్రమే చూసి ముందుకు సాగాడు. ఈ ఘటన చూసి మహాశివుడు ఆగ్రహంతో ఆవిర్భవించాడు. శివుడు కాలభైరవ రూపంలో వచ్చి బ్రహ్మ ఐదవ తలను తన త్రిశూలంతో తెగనరికాడు. ఇది బ్రహ్మ అహంకారాన్ని మరియు కామాన్ని సూచిస్తుంది. శివుడు బ్రహ్మను చూసి ఆగ్రహంతో అన్నాడు, నువ్వు సృష్టికర్తగా ఇలాంటి పాపం చేశావు. నీ అహంకారం మరియు కామం కారణంగా భూమిపై నీకు పూజలు జరగవు, మానవులు నిన్ను ఆరాధించరు. ఇలా శివుడు బ్రహ్మను శపించాడు. బ్రహ్మ తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు మరియు శివుని క్షమాపణలు అడిగాడు. కాని శాపం మారలేదు. అయినా సృష్టి కొనసాగాలి కదా. దీనికోసం బ్రహ్మ ఒక మహాయజ్ఞం చేయాలని నిర్ణయించాడు. యజ్ఞం కోసం భార్య అవసరం. సరస్వతి సృష్టి రక్షణ కోసం బ్రహ్మను వివాహం చేసుకోటానికి అంగీకరించింది. వారు పద్మంలో వంద దివ్యవర్షాలు సుఖంగా గడిపారు. ఈ సంబంధం సృష్టి మరియు జ్ఞానం మధ్య అవినాభావ బంధాన్ని సూచిస్తుంది. సూర్యకాంతి సూర్యుని వదలనట్లు సరస్వతి బ్రహ్మను ఎప్పుడూ వదలదు. ఈ కథ నుండి మనకు తెలిసేదేమిటంటే, దైవిక శక్తులు కూడా నియమాలకు లోబడి ఉంటాయి. బ్రహ్మ అహంకారం మరియు కామం కారణంగా శివుని శాపానికి గురయ్యాడు. అందుకే భూమిపై బ్రహ్మదేవాలయాలు చాలా తక్కువ. పుష్కర్ మరియు కుంభకోణం వంటి చోట్ల మాత్రమే ఉన్నాయి. సరస్వతి మాత్రం జ్ఞానదేవతగా పూజలు అందుకుంది. వసంత పంచమి రోజు ప్రత్యేకంగా ఆరాధిస్తాం. ఈ కథ మనకు జ్ఞానం మరియు సృష్టి మధ్య సమన్వయం గురించి బోధిస్తుంది. అహంకారం మరియు కామం నుండి దూరంగా ఉండాలని హెచ్చరిస్తుంది. ఇలాంటి మరిన్ని పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ధన్యవాదాలు.